మీ high speed కారిడార్ శరవేగంగా స్టేషన్లు మాత్రం పరిమితం. semi high speed కారిడార్లో స్టేషన్ల మధ్య అధిక దూరం కనీసం ఇరవై ఏడు కిలోమీటర్లు, గరిష్టంగా ఎనభై ఎనిమిది కిలోమీటర్లు. ప్రాథమిక అంచనా వ్యయం ఇరవై ఒక్క వేల కోట్లు. సో మనం చూసుకుంటే ఈ విధంగా అయితే మోడల్ అయితే ఉండబోతుందన్నమాట. తెలుగు రాష్ట్రాల మధ్య ప్రతిపాదిత సెమీ హై స్పీడ్ కారిడార్లో రైల్వే స్టేషన్ల సంఖ్య పరిమితంగా ఉండనుంది. ఈ మార్గంలో రైలు గంటకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల గరిష్ట వేగంతో దూసుకెళ్లేలా ప్రణాళికలు అయితే సిద్ధమవుతూ ఉన్నాయి. అలైన్మెంట్ను పరిశీలిస్తే సగటున ప్రతి నలభై తొమ్మిది కిలోమీటర్లకు ఒక స్టేషన్ మాత్రమే ప్రతిపాదించారు. ఇక్కడ రెండు స్టేషన్ల మధ్య తక్కువ దూరం ఇరవై ఏడు కిలోమీటర్లు, ఇక ఎక్కువ దూరం ఎనభై ఆరు కిలోమీటర్లు ఉంది. అయితే ముఖ్యంగా సూర్యాపేట నకిరేకల్ మధ్య తక్కువ దూరం ఉంది. గరిష్ట దూరం చూసుకుంటే తుని రాజమహేంద్రవరం తుని రాజమహేంద్రవరం దగ్గర ఎనభై ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. అతి తక్కువ సమయంలో ప్రయాణికులను గమ్యం చేర్చడం లక్ష్యం కావడంతో స్టేషన్ల మధ్య స్టేషన్ల సంఖ్యను పరిమితం చేశారు. సెమీ high speed కారిడార్ కారిడార్లో శంషాబాద్ విశాఖపట్నం మార్గంలో మొత్తం పన్నెండు స్టేషన్లు ప్రతిపాదించగా తెలంగాణలో ఆరు, ఆంధ్రప్రదేశ్లో ఆరు ఉన్నాయి. మరోవైపు కర్నూలు విశాఖపట్నం మార్గాన్ని కర్నూలు నుంచి శంషాబాద్ విమానాశ్రయ విశాఖపట్నం అంటే మార్గంలో వచ్చే రైల్లో వచ్చే సూర్యాపేట వరకు కూడా నిర్మించాలని చెప్పేసి ప్రణాళిక అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఈ ఎనిమిది ఈ రూట్లో వచ్చే ఎనిమిది స్టేషన్లు స్టేషన్లో కర్నూలు మినహా మిగిలిన అన్నీ కూడా తెలంగాణలో ఉంటాయి. అయితే ఎనిమిదో ఎనిమిదోది ఏడు ఇక్కడే ఉన్నాయన్నమాట. Visakhapatnam Shamshabad semi high speed corridor ప్రతిపాదిత మార్గంలో మరో కీలక అంశం కూడా ఉంది. ఏపీలోని విశాఖపట్నం, కర్నూలు నగరాలను అనుసంధానం చేసే మార్గాన్ని సూర్యాపేట మీదుగా ప్రతిపాదించారు. ఈ మార్గంలో మొత్తం ఎనిమిది అదనపు రైల్వే స్టేషన్లు అయితే వస్తూ ఉండగా ఏడు తెలంగాణలో ఉన్నాయి, ఒకటి విశాఖపట్నం మనకి ఏపీలో ఉందన్నమాట. విశాఖపట్నం విజయవాడ శంషాబాద్, అదేవిధంగా విశాఖపట్నం విజయవాడ కర్నూలు ప్రాజెక్టులు ప్రాథమిక అంచనా వ్యయం ఇరవై ఒక్క వేల కోట్లు అనమాట. నవంబర్లో రైల్వే బోర్డుకు సమర్పించే ప్రిలిమినరీ ఇంజనీరింగ్ ట్రాఫిక్ సర్వే నివేదికలో వ్యయంపై అయితే స్పష్టత అయితే రానుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మునుగోడు మునుగోడు వరకు కూడా నియోజకవర్గం వరకు కూడా ఇవైతే ప్రతిపాదించినారన్నమాట దీన్ని మొత్తం మీద. సో ఈ విధంగా ఏపీ తెలంగాణలో కీలక రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే ట్రైన్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట తొందరలోనే ఈ విధంగా ఈ టైప్లో ఉండి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.